ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం భజగోవిందం నలభై నాలుగవ ధారావాహి చేసుకుంటూ ఉన్నాం. నిన్న మనం భజగోవిందంలో శాంతి గురించి మనం చెప్పుకుంటూ ఉన్నాం. గాఢ సుషుప్తిలో హాయిగా ఆనందంగా ఉంటున్నావు. డబ్బు సంపాదించినంత మాత్రం సుఖం లేదు. చిన్న పిల్లవాడు ఎంతో ఆనందంగా హాయిగా వాడికి ఏ బాధర బందీ లేకుండా చక్కగా ఆ ఆనందాన్ని అనుభవిస్తున్నాడని మనం చెప్పుకుంటూ ఉన్నాం. ఒకసారి బైబిల్ని మనం ఆలోచన చేస్తే బైబిల్ కూడా ఎంతో అద్భుతమైన గ్రంథం. చాలా మంచి వాక్యాలు ఉన్నాయి దాంట్లో. వాళ్ళు చెప్పేది ఇదే, మనం చెప్పేది ఇదే, రెండూ అదే. ఎవరు చెప్పినా కూడా భగవంతుడి గురించే చెప్తారు. వాళ్ళు వాళ్ళు ఏసని పెట్టుకుంటారు, మనం అనేక దేవతామూర్తులు మనం చెప్పుకుంటాం. కానీ దాంట్లో వాస్తవమైందని చెప్పటం లేదు. చూడండి, వాస్తవమైన మహావాక్యాలు ఏమున్నాయి దాంట్లో కూడా అవి మాత్రం చెప్పటం లేదు. స్వస్థ సభలు పెట్టడం, లేనిపోని అన్నీ కూడా వాళ్ళకి భ్రమ కల్పించటం. నిన్న మొన్న ఇప్పుడు టీవీ నైన్లో కూడా చూపించారు, గుడ్డివాడి కళ్ళు ఇస్తానని చెప్తా అంటున్నావు, నేను గుడ్డివాడిని తీసుకొస్తాను, నువ్వు కళ్ళు ఇస్తావని చెప్పాను టీవీ వాళ్ళు అడిగారు. క్యాన్సర్ వచ్చిన వ్యక్తి క్యాన్సర్ తీసేస్తాను, లేని భ్రమలన్నీ కూడా సృష్టిస్తూ ఉన్నారు. ఆత్మతత్వం గురించి ఒక్క నిమిషం కూడా మనం చెప్పేటట్లేదు. ఎందుకంటే ఇప్పుడు ఉన్న అటువంటి మన ఈ యొక్క సామాన్యమైనటువంటి ప్రజలు కూడా దానికి లోనవుతున్నారు. క్షణికంగా వచ్చే త్వర త్వరగా తీసుకోవాలి, రెడీమేడ్ అక్కడే దొరుకుతుందని గబగబా మనం వెళ్ళటం జరుగుతుంది. వైరాగ్యం రాకుండా ఏం చెప్పినా ప్రయోజనం లేదు. ముందు చెప్పే ఆయనకు కూడా వైరాగ్యం రావాలి, అప్పుడే ఏదైనా చెప్పగలడు. నేను మహావక్తగా చెప్పానంటే ప్రయోజనం ఏముంది? దానిలో ఉన్నటువంటి యథార్థాన్ని యథార్థంగా నువ్వు గ్రహించి చెప్పినప్పుడే అది అర్థమవుతుంది.
సూది మొనగుండా ఒంటెను దాటించవచ్చు కానీ ధనవంతుని యొక్క బుద్ధిని మార్చటం అంత తేలికైన విషయం కాదు. సూది మొనలోగుండా ఒంటె ఎంత పెద్దది చూడండి, ఒంటె అంటే ఎలాగో దానిలో దాటించవచ్చు కానీ సూది మొనగుండా ధనవంతుని మనస్సు మాత్రం మార్చలేము. ఎందుకు నువ్వు ఎంత చెప్పినా అది చివరికి అక్కడికి వెళ్తాడు, నాకేం వస్తుంది అంటాడు. రోజు పది నిమిషాలు వినమంటున్నావయ్యా, పది నిమిషాలు ఇంకేదైనా ఫోన్ మాట్లాడుకుని వ్యాపారం చేసుకుంటే లక్ష రూపాయలు వస్తుంది, నీకు టైం నా టైం నాకు టైం ఎక్కడ ఉందని చెప్పి మాట్లాడుతున్నారు. ఎంతసేపుడికి ధనమేనా? రెండోది లేని లేదా నీకు? ధనమని ప్రధాన ధనమే ప్రధానమని భావించేవాడు ధనవంతుడు కాదు. వాడు కోట్ల రూపాయలు ఉండిగాక, పదివేల కోట్లు ఉండిగాక, ఈ ప్రపంచం మొత్తం రహించినా కూడా ఇంకా నాకు ఇంకా ఇంకా నాకు కావాలంటాడు. ఇలానే ఒక ఊళ్ళో సమావేశం ఆధ్యాత్మిక విషయాలు మాట్లాడుకుంటా ఉంటే అక్కడికి ఒక ఆమె వచ్చింది, బాగా ధనవంతురాలు. చూస్తే అర్థమవుతుంది ధనం ఉందా ధనం లేదని తెలిసిపోద్ది. ఆ రెండు చేతులు ఏంటి, నిన్ను గాజులు, బంగారం అంటే వజ్రాలతో పోసినటువంటి గాజులు, మెడ నిండా కూడా అనేక రకాల దండలు, ఆ పట్టు చీర వ్యవహారం చూస్తే ఆహా లక్ష్మీదేవిలా కనపడుతుంది ఆమె. ఆమె వచ్చేసి బాధపడింది. ఏంటమ్మా నీ బాధ? నలుగురు ఉన్నారండి, మీకు పర్సనల్గా మాట్లాడాలండి అంది. సరే ఒక పది నిమిషాలు కూర్చోమ్మా, వీళ్ళని మాట్లాడి పంపిస్తాను. వాళ్ళని మాట్లాడి పంపించిన తర్వాత ఆమెతో మనం సత్సంగం చేస్తే అప్పుడు చెప్పింది ఆమె, మీరు చెప్పే మాటలు యథార్థంగా నాకు అర్థమవుతున్నాయి. నేను సూసైడ్ అంటే ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నాను. ఈరోజు కనుక మీ మాటలకు వినకపోయేటట్లుగా ఉంటే నేను అంత పని చేసేదాన్ని. ఏందమ్మా నీ ప్రాబ్లం? నీకేమైనా డబ్బు తక్కువ? లేదండి. మీ భర్త వల్ల బాధ? లేదండి. పిల్లల వల్ల బాధ? లేదండి. అన్నీ సుఖంగానే ఉన్నాయండి, అన్నీ హాయిగానే ఉన్నాయండి, కావాల్సిన విషయం అన్నీ ఉన్నాయి, కార్లు ఉంది, బంగ్లా ఉంది, అన్నీ ఉన్నాయి, నౌకర్లు ఉన్నారు. మరి ఎందుకు నీకు ఈ బాధ?
ఏం చేయాలండి? పద్దాకులు డబ్బేనా, బంగారమేనా, మంచి వంటలు తింటమేనా? నా భర్త ఒక్క క్షణం కూడా గడపడండి నాతోటి. ఎంతసేపటికి ఇంటికి వచ్చినా కూడా ఫోన్లు మాట్లాడుకోవటం, వ్యాపారం రంది తప్ప ఒక్క క్షణం కూడా మాకు కేటాయించట్లేదు. పిల్లలు వాళ్ళ నాన్నను చూసి కనీసం రెండు నెలలు పైన అయిపోయింది. అదేంటమ్మా, ఏం ఫారంలో జాబా ఏంటి అని అంటే, లేదండి, ఊళ్ళోనే వ్యాపారం, పెద్ద వ్యాపారం. మరి ఏంటండి? ఆయన రాత్రిపూట వచ్చే తలకి ఒంటి గంట అండి. పిల్లలు వచ్చి స్కూల్ నుంచి వచ్చి వాళ్ళు హాయిగా నిద్రపోతారు. పొద్దున్నే మళ్ళా ఐదు గంటలు లేచి వెళ్ళిపోతారండి. ఇంకా ఎందుకండి మాకు ఇది, దేనికి డబ్బు సంపాదించి దేనికి అని చెప్పి ఆమె బోర్న ఏడ్చింది. నువ్వు ఆశించేది ఏంది? మాకు డబ్బు వద్దండి, ఒకప్పుడు డబ్బు లేదు మా దగ్గర, ఎంత సుఖంగా ఉన్నాం, అందరం కలిసి పనిచేసుకునేవాళ్ళం. ఇవాళ డబ్బు విపరీతంగా వచ్చింది, ఏం చేయాలో తెలియనంత డబ్బు ఉంది, కానీ సమయం కేటాయించట్లేదు. ఆ విషయం అమ్మా నువ్వు మాత్రం ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేయబాక, నేను మీ వారితో మాట్లాడి నేను సెట్ చేస్తాను దీని అని చెప్పి చెప్పి పంపించిన తర్వాత వాళ్ళ వా ఆయన్ని పిలిపించి, ఏనాయనా ఎలా ఉందో వ్యాపారం అంటే, ఓ మూడు పువ్వులు ఆరు కాయలండి, పట్టింది బంగారం అవుతుందండి, చాలా అద్భుతంగా ఉందండి అని ఆయన మాట్లాడాడు. ఇంత చేస్తున్నావు కదా, ఇదంతా ఎవరి కోసం నీకు? నా భార్య పిల్లల కోసం అండి, నా కోసం అండి. మరి వాళ్ళతో ఏమైనా సమయం గడుపుతున్నావా? ఎక్కడండి, సమయమే లేదు నాకు. ఎప్పుడు వ్యాపారం, ఇంటికి వచ్చిన దగ్గర నుంచి కూడా వ్యాపారం. అంత డబ్బు సంపాదించి ఏం చేసుకుంటావయ్యా నువ్వు? సంపాదన ఉన్నప్పుడే కదండి డబ్బు. నేనే వాళ్ళని లోటు చేయలేదు కదా, వాళ్ళకి కావాల్సిన ఆమె వాళ్ళ కార్లు వాళ్ళకి ఇచ్చేసాను, వాళ్ళ డబ్బు వాళ్ళకి ఇచ్చేసాను, ఎంతో ఆనందంగా ఉన్నారు, బంగారం ఎంతగానో కొనుక్కోమని చెప్పానంటే, అంటే అన్నీ డబ్బుతోనే వస్తుందా? ఒకసారి ఆలోచించేయంటే, ఏంటండి మీరు అట్లా మాట్లాడతారు? ఆమె అనుభవించే సుఖాలన్నీ ఎక్కడి? నేను నేను సంపాదించి ఇస్తే కదా, ఏమో వాళ్ళ అమ్మగారి దగ్గర ఇచ్చిందా తెచ్చిందా అని ఇలా మాట్లాడారు. అసలు చూడండి, ఎంత డబ్బున్నా భర్త యొక్క అనురాగం లేకపోతే ప్రయోజనం ఏముంది దానివల్ల? మళ్ళీ ఆమె ఒక మాట కూడా ఉంది, ఆయన కష్టపడి ఇంటి నుంచి వచ్చి తలకి నేను అందంగా అలంకరించుకొని చక్కగా మంచి వంటలు తయారు చేసి పెడదామంటే ఆ టైంలో అది ఇది మాట్లాడుతూ అంటూ వెళ్ళిపోతారండి అని.
అది కూడా ఆయనతో హెచ్చరించాను. ఏమయ్యా, అంత అందమైన చేసుకున్నటువంటి భార్య మంచి బట్టలు కట్టుకున్నది కదా, చక్కగా ఆమెని ఎంత అందంగా ఉన్నాను ఒక మాట అంటే ఎంత తృప్తిగా ఉంటుంది అని మాట్లాడితే, సమయం లేదండి, సమయం లేదు, సమయం లేదంటారు. దేనికి సంపాదించాలి మనం? సంపాదన అశాశ్వతం మనకు తెలిసినా కూడా దానికోసం ప్రాకులాడకూడదని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.